ఫ్రెండ్స్, మొత్తానికైతే మన ఛానల్కి ఈ first payment అయితే రావడం జరిగింది. అది మీ వల్లే, మీ సపోర్ట్ వల్లనే. Friends, thank you so much. ఇప్పుడైతే
అయితే చాలా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఈ సంతోషం మీరు ఇచ్చిన సంతోషం అనమాట. మీరు సపోర్ట్ చేయడం వల్ల మేమైతే ఈ స్థాయికి వచ్చాము.
Hi friends,
Welcome to my channel friends,
Palluturigayathrivlogs. Friends, ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాం. గాయత్రి కూడా హ్యాపీగా ఉంది, నేను హ్యాపీగా ఉన్నాను, ఇద్దరు హ్యాపీగా ఉన్నాం ఫ్రెండ్స్. ఎందువల్లంటే మీ వల్లే ఫ్రెండ్స్. ఈరోజు మొట్టమొదటిసారిగా మన ఛానల్కి అయితే ఏమొచ్చిందంటే 1 2 3 payment.
first payment, first payment,
Sorry, మళ్ళీ ready, 1 2 3 first payment.
first payment.
First payment అయితే వచ్చింది మన ఛానల్కి. అంటే మొత్తానికైతే భూమి అయితే దద్దరిల్లిపోతుంది మొత్తానికి మన ఛానల్ వచ్చిందానికి. ఇప్పుడు మొత్తానికి అందరికీ thank you so much first of all. రెండోది వచ్చేసి ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బ్యాంక్ దగ్గరకు వచ్చాం. హాయ్ హాయ్ అండి అన్న, హాయ్. <laughs> ఇప్పుడైతే first payment అయితే మా నాన్న ద్వారా అయితే తీపిస్తానండి. దాంట్లో పెట్టు. అట్లాగే ఇక్కడ సందులో. ఇంకా లాభద్దు పో. ఇప్పుడైతే అమౌంట్ అయితే తీసుకున్నాం first టైం. మా నాన్న మేమందరం వచ్చినాము. లెక్కేస్తుంది. అప్పుడు తీసుకో తీసుకో, గట్టిగా తీసుకో. ఎంత ఉంది లెక్క? మొత్తానికైతే అమౌంట్ అయితే అమౌంట్ ఫ్రెండ్స్ ఇదండి ఫ్రెండ్స్. మొత్తానికి మన ఛానల్కి అయితే అమౌంట్ అయితే వచ్చింది.
నా కళ్ళు పడి చూసినట్టుగా చూపించు.
సారీ ఫ్రెండ్స్, ఎంత వచ్చింది ఏందనేది వీడియోలో ఉంటుంది చూడండి, స్కిప్ చేయకండి దయచేసి ప్లీజ్. ఫ్రెండ్స్, మొత్తానికైతే మన ఛానల్కి ఈ first payment అయితే రావడం జరిగింది. అది మీ వల్లే, మీ సపోర్ట్ వల్లనే. Friends, thank you so much. ఇప్పుడైతే first టైంగా గాయత్రి ఎలా ఫీల్ అవుతుందో ఒకసారి కనుక్కుందాం. గాయత్రి ఎలా ఉన్నావు?
నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఈ సంతోషం మీరు ఇచ్చిన సంతోషం అనమాట. మీరు సపోర్ట్ చేయడం వల్ల మేమైతే ఈ స్థాయికి వచ్చాము. ఇంకా ముందుకు రావాలని అయితే మమ్మల్ని ప్రోత్సాహపరచండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంత వచ్చింది ఏందని అమౌంట్ అయితే మనం ఈ వీడియోలో చూసుకుందాం. ఇంకోటి ఏంటంటే ముందుకైతే ఫ్రెండ్స్ దయచేసి కొంచెం మా జీవితంలో జరిగిన కొన్ని విషయాలు మీతో పంచుకుంటాం ఫ్రెండ్స్, దయచేసి వినండి ప్లీజ్. దయచేసి first అయితే ఇప్పుడు ఇంత అమౌంట్ వచ్చింది కదా, ఇంత అమౌంట్ అనకాల ఏంది సక్సెస్ మాది అని తెలుసుకోవాలి ఫ్రెండ్స్, ఖచ్చితంగా తెలుసుకోవాలి, తప్పదు. మా జీవితాలలో జరిగిన first ఇదేంటంటే, మేము పెట్టిన ఛానల్ వచ్చి లవ్లీ రాము అనే ఛానల్ అయితే పెట్టాం ఫ్రెండ్స్. అది పెట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాలు, దాదాపు నాకు తెలిసి 10-11 సంవత్సరాలు అయిపోయింది. ఆ ఛానల్ పెట్టిన తర్వాత నేను ఎన్ని వీడియోలు చేశానంటే, ఎంత కష్టపడ్డానంటే నాకే తెలియదు ఫ్రెండ్స్. ఎన్నో హార్డ్ వర్క్ చేశాను, చిన్న హార్డ్ వర్క్ కాదు అసలుకి. దాని విషయంలో చాలా స్ట్రగుల్ అయినా నేను. స్ట్రగుల్ అయ్యి వీడియోలు చేసి కష్టపడి చేసి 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 నా వల్ల కాక ఏంది అసలుకి మానిటేషన్ కూడా చూడలేకపోయినా ఫ్రెండ్స్. నిజంగానే నా లైఫ్లో ఒక మానిటేషన్ అనే పేరు కూడా చూడలేకపోయినాను, అంత బాధపడి స్ట్రగుల్ అయినాను.
అన్ని
సరే, ఇంకా ఆ ఛానల్లో చూసేసరికి ఒక్క షార్ట్ వీడియో తీసుకుపోయింది ఆ ఛానల్ని 15,000 మంది సబ్స్క్రైబ్ తీసుకొచ్చింది ఫ్రెండ్స్. నాకు సంతోషం వచ్చింది, గాయత్రి కూడా హ్యాపీ వచ్చింది. ఏం గాయత్రి హ్యాపీ కదా? అట్లా హ్యాపీ అయితే అయినాము. హ్యాపీ అయ్యే సంతోషంలో మానిటేషన్ మాటకు ఎలిజిబిలిటీ మాటకు అవ్వాలా మేము. ఎంత బాధగా ఉంటుంది ఫ్రెండ్స్, మానిటేషన్ మాటకు ఎలిజిబుల్ అవ్వాలా. ఎందుకంటే 4000 వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలా, ఇది సబ్స్క్రైబర్ మాటకు 15,000 మంది ఉన్నారు.
15,000 మంది.
లాభం లేకుండా అయిపోయింది ఫ్రెండ్స్. ఏం చేయాలో అర్థం కాలే నాకు. సాంగ్స్ చేశా, వ్లాగ్స్ చేశా, ఇంకా దానికి కావాల్సిన అన్ని వీడియోలు చేసిన, ఏం చేసినా ఫలితం లేకుండా అయిపోయింది ఫ్రెండ్స్. నిజం చెప్పాలంటే ఒక మనిషి అన్నం తినకుంటుంటే ఆకలికి ఏ విధంగా అయితే అలవాటిచ్చి ఏడుస్తాడో ఆ విధంగా నేను అలవాటు చేసాను ఫ్రెండ్స్. ఇంకా డిలీట్ చేయడం జరిగింది. ఆ డిలీట్ చేసిన తర్వాత నేనైతే నిజం చెప్తాను ఫ్రెండ్స్, కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసాను. నాకు చాలా బాధపడ్డా, చిన్నం కాదు ఫ్రెండ్స్. ఎందుకు మనకి ఈ జీవితం, ఈ జీవితం మనకి ఎందుకు? ఇంకా ఈ ఛానల్ ద్వారా first నాకైతే ఈ ఛానల్ ద్వారా డబ్బులు వస్తాయని నాకు తెలియదు. మామూలుగా వీడియోలు చేసుకుంటా పోతానా అంటే first యూట్యూబ్ అని వచ్చింది, తర్వాత లావా ఫోన్ ఒకటి తీసుకున్నాను. ఆ లావా ఫోన్లో వీడియోలు అయితే చేయడం స్టార్ట్ అయింది. నేను స్టార్ట్ చేశా. ఆ స్టార్ట్ చేసిన తర్వాత ఆ వీడియోలు చేసుకుంటా పోతున్నప్పుడు అంతే, ఇంకా తర్వాత తెలిసింది నాకు యూట్యూబ్లో డబ్బులు వస్తాయి అనేసి. మనకెట్టా తెలుస్తుంది, నాకు డబ్బులు వస్తాయనేసి ఆశపడ్డాం. అంటే మనకు కూడా ఈ విధంగా కూడా సహాయపడుతున్నాడు దేవుడు, ఈ విధంగా డబ్బులు అయితే ఇస్తున్నారు, ఈ విధంగా డబ్బులు వచ్చిన వల్ల మనం కూడా వీడియోలు చేసుకొని కొంచెం ఏదో మేము ఎక్కువ స్థాయికి లేకపోయినా కొంచెం మా కష్టాలు కూడా తీరుతాయనేసి వీడియో అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. కానీ దాంట్లో ఏం ఫలితం లేకుండా అయిపోయింది మాకు. నిజం చెప్పాలంటే గాయత్రి ఎన్ని రోజులు బాధపడింది దాని విషయంలో కూడా. అంటే లవ్లీ రామ్ ఛానల్ని డిలీట్ చేసాను, మా వైఫ్ కూడా చెప్పలేను. ఎందుకంటే చెప్తే ఇంకా తన బాధపడింది నేనైతే సహించలేను ఫ్రెండ్స్, అందువల్ల చెప్పలేదు నేను. చెప్పకుండా 2 రోజుల తర్వాత అప్పుడు నైస్ చెప్పిన, గాయత్రి మన ఛానల్ ఈ విధంగా నేను డిలీట్ చేశాను చెప్పిన. ఎంత బాధపడిందంటే ఫ్రెండ్స్, నాకు తెలుసు మా వైఫ్ అంటే నాకు చాలా ఇష్టం నిజమే, అంత బాధపడింది. అంత బాధపడిన తర్వాత అంత బాధపడిన తర్వాత మళ్ళీ ఆలోచించేసి మళ్ళీ ఇంకో ఛానల్ పెట్టాం ఫ్రెండ్స్. అదేంటంటే గాయత్రి village vlogs. ఆ ఛానల్ అయితే పెట్టాము. పెట్టిన తర్వాత ఆ ఛానల్ అయితే పోయింది ఫ్రెండ్స్ జనాల్లోకి, మళ్ళీ హైలైట్కి పోయింది. ఇది ఏం హైలైట్ పోయింది అంటే అసలు మేము ఊహించలా. పెట్టిన వీడియో 10Kకి 28కి అటు పోయింది. మాకు వచ్చింది హ్యాపీనెస్, దాంట్లో చిన్న హ్యాపీనెస్ రాలా. ఏందబ్బా మన లవ్లీ రమ్ ఛానల్లో కూడా లేదు వ్యూస్, అట్లా వచ్చిన వ్యూస్ దీంట్లో అసలు ఏం చేయాలి మాకు అసలు ఆశ్చర్యం అయిపోయింది అసలుకి. ఇంకా మనకు దేవుడు కనికరించాడు, ఇంకా లేదు ఈ ఛానల్ అన్నా మనం కొంచెం ఇట్లా సర్దుకొని డబ్బులు వచ్చినాయంటే మనకు కొంచెం ఏదో అప్పు సొప్పులు కదా, బాకీలు బీకీలు అవి కట్టుకొనేసి కొంచెం కొంచెం ముందు పోవచ్చు. అంటే ఒక పూట గడిచేది కష్టం కదా మా ఫ్యామిలీలో, ఇంకేదో తెచ్చుకొని తినొచ్చి హ్యాపీగా బతకొచ్చు మనం అనుకున్నాం. ఆ ఛానల్ కూడా డౌన్ అయిపోయింది ఫ్రెండ్స్. కనీసం దాంట్లో అయితే ఎన్ని వీడియోలు, 20 వీడియోలు పెట్టుంటాం. చాలా కష్టపడి తీసాం వీడియోలు కూడా. ఆ 20 వీడియోలు కూడా డ్రాప్ అయిపోయినాయి, ఛానల్ కూడా డ్రాప్ అయిపోయింది, డౌన్ అయిపోయింది. ఆ ఛానల్ కూడా తీసేసినప్పుడు కూడా నేను బాధపడినాను ఫ్రెండ్స్. దేవుడు మంచి ఆలోచన చేసాడు మాకు. అప్పుడు నెక్స్ట్ ఇంకో ఛానల్ అయితే పెట్టడం జరిగింది. ఆ ఛానలే మీరు చూస్తున్న ఛానల్ palluturigayathrivlogs. ఈ ఛానల్ చూస్తున్నారు అనమాట. ఈ ఛానల్ పెట్టేప్పుడు ఈ ఛానల్ పెట్టిన తర్వాత first రిజల్ట్ ఏం రాలా మాకు. రెండోసారి రెండో వీడియో పెట్టిన రిజల్ట్ రాలా. 4-5 వీడియోలు పెట్టిన తర్వాత బాగా ఒక్క మాదిరిగా అప్పుడు పోతా ఉందన్నమాట, లైన్లో పోతా ఉంది. ఆ తర్వాత కొంచెం ధైర్యం వచ్చింది నాకు, ఇంక ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనం ఈ ఛానల్ ఆపకూడదు, కాడికి దీంట్లో అమౌంట్ చూడాలి అనేసి డిసైడ్ అయినా ఫుల్గా.
payment చేయాలి.
సరే మొత్తానికైతే కష్టపడినాం. తర్వాత పిన్నికైతే అప్లై చేసాం ఫ్రెండ్స్. పిన్ వచ్చేటప్పటికి మా గుండె ఎట్ట కొట్టుకుందంటే lub dub lub dub lub dub కొట్టుకుంది. ఎందుకంటే పిన్ను రాలా సరిగ్గా, అడ్రస్ కొంచెం రాంగ్ అయిందడా, దానివల్ల చాలా టెన్షన్ పడినా ఫ్రెండ్స్. అయినా కూడా మీరు చూపించే మన ప్రేమ వల్ల, ఒకటి దేవుడు చూపించిన ప్రేమ వల్ల అయితే అది కూడా కరెక్ట్గా మన ఇంటికైతే చేరింది. ఇంకా పిన్ను కూడా వీడియో చేసాము మేము. ఆ వీడియో కూడా చూడండి ఒకసారి, దాంట్లో హ్యాపీనెస్ చిన్నగా ఉండదు, అది కూడా చేసాం వీడియో అయితే.
అది కూడా ఈ తోటనే చేసాను.
ఈ తోటలోనే చేసినాం ఫ్రెండ్స్. ఏందా గుడ్ లక్ ఏంటంటే మొత్తం ఈ తోటలోనే కుదురుతున్నాయి అన్ని వీడియోలు అంతే. ఇంకా నెక్స్ట్ ఏంది ఫ్రెండ్స్, ఇంకా డాలర్ అయితే కౌంట్ అవుతా ఉన్నాయి. కౌంట్ అవుతున్న సందర్భంలో మాకు భయంకరమైన ఒక కష్టం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఏం కష్టం అంటే ఒక నెల అంతా కంప్లీట్గా వీడియోలు పెట్టలే నేను. సరిగ్గా గమనించాను మన ఛానల్లో. అప్పుడు నేను షాపులో పనిచేస్తున్నాను అనమాట. ఆ షాపులో పనిచేస్తున్నప్పుడు నాకు జీతం అయితే ఎంత ఇస్తున్నారంటే 7,500 ఇస్తున్నారు. ఆ 7,500తో ఫోన్ డ్యూ కట్టుకోవాలి, ఫ్రిడ్జ్ డ్యూ కట్టుకోవాలి, బైక్ డ్యూ కట్టుకోవాలి. ఈ మూడు డ్యూలు ఎట్ట కట్టగలుగుతాం ఫ్రెండ్స్. అందుకనేసి మా మిస్సెస్ని కూడా చేర్చా షాప్లో. చేరి ఇద్దరం కష్టపడి నైట్ 9, 9:30కు వదిలేరు మమ్మల్ని షాప్లోంచి. 9:30కి ఇంటికి వచ్చేది అనమాట. వాన్లో తడుచుకుంటూ వచ్చేది ఇంటికి, వాన్లో తడుచుకుంటూ ఇంటికి వచ్చి వీడియో చేసి మళ్ళీ పెట్టేది. మళ్ళీ ఉదయాన్నే 5 గంటకల్లా లేచి, ఇప్పుడన్నా మనకి గ్యాస్ ఉంది, అప్పుడు గ్యాస్ కూడా లేదు మన ఫ్రెండ్స్. పోయి కట్లు పోయే ఆ కట్టెల పొయ్యి మీదే ఊదుకుంటా ఎట్టోటి చేసుకుంటా మళ్ళీ అన్నం ఎత్తుకొని క్యారీ బ్యాగ్ వేసుకొని మళ్ళీ వెళ్ళిపోయింది అనమాట కాళహస్తికి.
అప్పుడు పోయి కట్టెలు
కాళహస్తి టౌన్కి పోయి మళ్ళీ ఆడ షాపులో పనిచేసి అంతే మళ్ళీ సాయంత్రం నైట్ ఆదివారంలా ఏ వారంలా ప్రతిరోజు చేయాలి పని, తప్పదు. ఇంక వీడియోలు ఆగిపోయినాయి. ఎట్లా గాయత్రి మనం ఏ రోజు కానీ చూడాలనుకున్నాం కదా, ఏ రోజు చూడాలనుకున్నాం కదా, ఏంది మన జీవితం ఏంది అసలు అమౌంట్ మనం ఒక్కసారి చూస్తామా అనేదే నాకు దిగులు ఎక్కువ ఫ్రెండ్స్. అప్పుడు ఏం చేయాలో తెలియక ఒక్క 3 నెలల దాకా కష్టపడినాం ఫ్రెండ్స్. 3 నెలలు కష్టపడి ఈ 3 డివులు కంప్లీట్ చేసినాము. ఇంకొన్నది బైక్ ఒకటి ఉంది. మొత్తానికి అక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకెట్లాగైనా సరే కూలి పని అయినా చేసుకొని బైక్ ఒకటి మిగిలిపోయింది. ఆ బైక్ డ్యూలు కట్టుకుంటున్నాం ఇప్పుడు కూడా. ఆ బైక్ డ్యూలు కట్టుకుంటా యూట్యూబ్ మటుకు వీడియోల మటుకు ఆపకూడదు. ఎందుకంటే ఆపకూడదు అంటే మన ఛానల్ చూసే చాలామంది, మనల్ని ప్రేమించే చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళ కోసమైనా మనం వీడియోలు చేయాలి. డబ్బు గురించి కాకపోయినా మీకోసమైనా వీడియోలు చేయాలని మేము డిసైడ్ అయినాం ఫ్రెండ్స్. బాగా డిసైడ్ అయ్యి దిగేసిన రంగంలోకి దిగేసిన తర్వాత వీడియోలు చేసినాం ఫ్రెండ్స్. చాలా కష్టపడి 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 వీడియోలు చేస్తున్నాం. అప్పటికి ఒక్కొక్క రోజు మిస్ అయిపోతుంది వీడియో. అయినా పర్లే మీరు అడ్జస్ట్ ఏమవుతారు. మొత్తం వీడియోలో పోతా ఉన్న కొందికి చూస్తారు, చాలా ఆసక్తిగా చూస్తారు మా వీడియోలు అంటే. అప్పుడు చూస్తా చూస్తా వచ్చినప్పటికీ మేము గర్వంగా చెప్పుకునే విషయం ఏంటంటే, మేము గర్వంగా చెప్పుకునే జాబ్ ఏంటంటే మేము అమెరికాలో పనిచేస్తున్నాము. దానికి గుర్తు ఏంటంటే ఇదే ఫ్రెండ్స్. మేము ఇప్పుడు అమెరికా జాబ్ చేస్తున్నాం. గుర్తు ఏంటంటే ఇదే ఫ్రెండ్స్. చూడండి ఒకసారి
యూట్యూబ్ మాకు పని ఇచ్చాడు.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేమైతే యూట్యూబ్ ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి మేము అమెరికాలో జాబ్ అయితే చేస్తున్నాం. ఇయే యూట్యూబ్ వీడియోలే ఫ్రెండ్స్. ఇది దీనివల్ల అయితే ఇప్పుడు యూట్యూబ్ మనకైతే డబ్బు అయితే ఇచ్చింది. ఎంత ఇచ్చింది ఏంది అనేది అయితే ఒక వస్తువు రూపంలో అయితే ఇంకైతే వచ్చేసాం వీడియో, అసలు వీడియోకి వచ్చేసాం. మొత్తానికి అది మా జర్నీ జరిగింది ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే కష్టపడి ఇప్పటికైతే వచ్చాము. మొత్తానికి ఈ అమౌంట్ అయితే మేమైతే వేస్ట్గా అయితే ఖర్చు పెట్టాము. ఇది ఒక మంచి ఒక పనికైతే ఉపయోగిస్తున్నాం ఫ్రెండ్స్. ఈ అమౌంట్ని ఒక మంచి పనికైతే ఉపయోగించి అది 10 మందికి ఉపయోగపడేలాగా చేసుకుంటాము. ఇదైతే మేమైతే ఉపయోగించుకోవట్లే. ఈ అమౌంట్ అయితే 10 మందికి ఉపయోగపడేట్టుగా చేసుకుంటున్నాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఫ్రెండ్స్, దయచేసి కామెంట్లు అడగబాకండి ఏమని, దేనికి ఉపయోగించారు ఫ్రెండ్స్, దేనికి ఉపయోగించారు రాము గాయత్రి, ఇది ఒకసారి దాన్ని వీడియో చేయండి అనమాట అడగబాకండి. దయచేసి ఒక మంచి పనికైతే ఉపయోగిస్తున్నాం, మాకైతే ఉపయోగించుకోవట్లే. ఈసారి వచ్చే అమౌంట్ అయితే ఎట్లా దేవుడి చిత్తం. అమౌంట్ ఎంత వచ్చింది ఏంది అనేది ఒక చిన్న వస్తువు రూపంలో చూపిస్తాం. ఎందుకంటే చాలా మంది అమౌంట్ డైరెక్ట్ చెప్పట్లేదు అనేసి చెప్పకూడదు. ఆ విధంగా నాకు కూడా తెలియదు ఆ విషయం దాని గురించి. చాలా మంది అమౌంట్ డైరెక్ట్ చెప్పకుండా మామూలుగా అయితే వస్తువు రూపంలో చెప్తారు.
వస్తారు.
ఆ వస్తువు రూపంలో మీకు చెప్పాలనుకుంటున్నాం ఏంటంటే ఇది ఫ్రెండ్స్, ఇది ఒక పొగట డబ్బా అనమాట. ఇది మామూలుగా అయితే అంగట్లో అయితే 10 రూపాయలు ఉంటుంది. దీన్ని పోల్చి చెప్తున్నాం అనమాట, వస్తువు రూపంలో అనమాట. ఇదైతే ఒక 1000 రూపాయలు అనుకుందాం ఎగ్జాంపుల్గా. ఇదే ఈ పొగడ డబ్బా 1000 రూపాయలు అనుకుందాం ఫ్రెండ్స్. ఈ 1000 రూపాయల డబ్బాని కొనగలుగుతామంటే బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇదైతే 1000 రూపాయలు ఈ డబ్బా అయితే. ఇట్లాంటివి మేము 8 కొనగలుగుతాం, అంతే కదా?
అంతే
అంతేనా?
అంతే.
అది 8 అయితే కొనగలుగుతాం ఫ్రెండ్స్. ఇదండి ఒకసారి మీరు కూడా ఒకసారి లెక్క 8 అయితే కొనగలుగుతాం. 8 332 రూపాయలు అంతే. ఇది మనకు వచ్చింది, యూట్యూబ్ ఇచ్చింది. యూట్యూబ్కి thank you so much, మీకు thank you so much. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇదే విషయం అయితే ఇప్పుడు మీకు అర్థమవుతుంది. మళ్ళీ చెప్తాను, అట్లాంటి డబ్బాలు 8 కొన్ని 332 రూపాయలు మొత్తం చిల్లరతో సహా చెప్పేస్తాను. ఇంత అదే అమౌంట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్ మనకి ఈ మంత్, ఈ first payment. ఇంతవరకు ఓపికగా మీరు చూసిన దానికి మీ అందరికీ మా కృతజ్ఞతలు, అందరికీ మా ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇంకా మమ్మల్ని ముందుకు నడిపించండి. ఈసారి వచ్చే పేమెంట్తో మా చిన్న చిన్న వాటిని మేము కొంచెం కొంచెం కట్టుకుంటూ ముందుకు వచ్చి ఇంకా మీకు మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. ఇంకా మా వ్లాగ్స్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకేముంది,
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాం.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాం. అంతవరకు ఈ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తామంటే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
మా మాటల్లో ఏదన్నా బై మిస్టేక్ అయ్యి మేము మాట్లాడుంటే మమ్మల్ని దయచేసి క్షమించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో కలుసుకున్నంత వరకు అందరికీ బాయ్.
బాయ్.